హలో నమస్తే, నేను journalist ynr. విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం పట్ల ఏ స్థాయిలో ధీమాగా ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా చూడొచ్చు. తాము గెలిస్తే అమరావతిలో ప్రమాణ స్వీకారం ఉంటుంది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చెబుతూ వస్తున్నారు. తాను వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తానంటూ ఎన్నికలకు ముందే ఏపీ సీఎం jagan mohan reddy ప్రకటించారు. సో ఆయన విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటూ వైసీపీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. సో విశాఖపట్నంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో విశాఖపట్నంలో ఉన్న మొత్తం హోటల్ రూమ్స్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు బుక్ చేసుకున్నారు. సో అక్కడ ఖచ్చితంగా కార్యక్రమం జరుగుతుంది. అది ఏడా ఎనిమిదా తొమ్మిదో తెలియదని మూడు రోజుల పాటు మొత్తం హోటల్స్లో ఉన్న రూమ్స్ అన్నీ బుక్ చేసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. దానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో అక్కడ హోటల్ రూమ్స్ అన్నీ బుక్ అయ్యాయని. సో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అటువంటి ధీమా ఉండడంలో ఆశ్చర్యం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ గెలుపుపైన ఆ స్థాయిలో ధీమాతో ఉండడంలో ఆశ్చర్యం లేదు. అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తామంటూ ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అంతే ధీమాతో ఉంటారు. అయితే ఇటీవల చీఫ్ సెక్రటరీ విశాఖపట్నం పర్యటన చేశారు, భోగాపురం ఎయిర్పోర్ట్ సందర్శన చేశారు. అలాగే మరొక ముఖ్య అధికారి, సీఎంఓకి సంబంధించిన ముఖ్య అధికారి కూడా విశాఖపట్నంలో పర్యటించారు. సో వీళ్ళిద్దరి పర్యటనల వెనక ఉద్దేశం కూడా ముఖ్యమంత్రికి సంబంధించిన ప్రమాణ స్వీకార ఏర్పాట్లు చూడడానికేనంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. సో ఆయన ఒక భారీ బహిరంగ సభలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఆ భారీ బహిరంగ సభ నిర్వహించడానికి సంబంధించిన ప్రాంతం ఏంటి అనే దానిపైన కూడా ఈ అధికారులు అక్కడ వాకప్ చేసినట్లుగా సమాచారం అందుతుంది. సో ఆ ప్రాంతం ప్రధానంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో అక్కడ ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ని ఇప్పటికే కొంతమంది ఐఏఎస్ అధికారులు వెళ్ళి ఫిజికల్గా పరిశీలన కూడా చేశారు అనేది మనకు అందుతున్న సమాచారం. సో విజయం పట్ల ధీమాగా ఉన్నారు. సో ముఖ్యమంత్రిగా jagan mohan reddy ప్రమాణ స్వీకారానికి విశాఖపట్నం అంటూ చెప్తున్న నేపథ్యంలో విశాఖపట్నంలో దానికి సంబంధించి అనువైన ప్రాంతం ఏంటి, సెక్యూరిటీకి సంబంధించి ఇబ్బందులు లేని ప్రాంతం ఏంటి, ఏ ప్రాంతం అయితే ప్రజలంతా అక్కడ రావడానికి సంబంధించిన కన్వీనియన్స్ ఉంటుంది, ఏ ప్రాంతంలో ఎంతమంది ప్రజలు గ్యాదర్ అవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, సో అక్కడ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఉండే ఇబ్బందులు ఏంటి, వీటన్నిటిపైన కూడా అధికారుల బృందం దృష్టి పెట్టినట్లుగా సమాచారం అందుతుంది. ఈ సమాచారం చాలా పెద్ద చర్చకు దారితీస్తుంది. ఈ సమాచారం కూటమిలో అలజడిని కూడా రేపుతోంది. సో వైసీపీ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారు, వైసీపీ నాయకులు అక్కడ రూమ్స్ బుక్ చేసుకున్నారు, వైసీపీ నాయకులు అక్కడ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నారు, ఎయిర్ టికెట్స్ బుక్ చేసుకున్నారు. ఇదంతా కూడా ఒక పార్టీకి సంబంధించిన ప్రచారంగా ఉంటుంది. బట్ అధికారులు కూడా వెళ్ళి అక్కడ చూశారు, అధికారులు కూడా ఆ పని చేస్తున్నారు, సో అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు అంటే ఇది విజయం పట్ల అధికార పార్టీకున్న ధీమాని సూచిస్తోంది. అధికార పార్టీకున్న ధీమాని అధికార యంత్రాంగం కూడా నమ్ముతుంది అనే దాన్ని కూడా సూచిస్తోంది. సో ఈ నేపథ్యంలో అక్కడ ప్రమాణ స్వీకారానికి జగన్ అని నేను అంటూ మరోసారి jagan mohan reddy ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోవడానికి సంబంధించిన వేదికని కూడా రెడీ చేశారంటూ జరుగుతున్న ప్రచారం కూటమిలో ఒక టెన్షన్ని రేపుతోంది. సో మొత్తంగా మళ్ళీ తాను అధికారంలోకి వస్తాననే విషయం పట్ల జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ధీమాగా ఉన్నారనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లపైన కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కూడా విస్తృతంగా అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. సేమ్ టైం ఇతర ప్రాంతాలకు సంబంధించి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కూడా విశాఖపట్నానికి ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుంటున్నారు ముందుగానే ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులకు సంబంధించి. సో ఎయిర్ టికెట్స్ కూడా ముందుగానే బుక్ చేసి పెట్టుకుంటున్నారు. సో అక్కడ ఆ రోజు చాలా క్రూషియల్ డేగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించి అక్కడ కనుక ప్రమాణ స్వీకారం చేస్తే సో అక్కడికి వెళ్ళడానికి కూడా రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ముందుగానే ఎలాంటి ఇబ్బందులు లేకుండా టికెట్లు బుక్ చేసుకునే కార్యక్రమంలో కూడా వైసీపీ క్యాడర్ నాయకులు చాలా బిజీ బిజీగా ఉన్నారు. సో వైసీపీ కాన్ఫిడెన్స్ దా ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది జూన్ ఫోర్త్న తేలబోతోంది. ముహూర్తానికి, ప్రమాణ స్వీకారానికి, పట్టాభిషేకానికి మాత్రం వైసీపీ చాలా కాన్ఫిడెంట్గా ఏర్పాట్లు చేస్తున్న వాతావరణం ప్రస్తుతం మనం చూస్తున్నాం.